ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సకల సిరి సంపదలు కలగాలి అన్నా, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అనన్నా తప్పనిసరిగా మరి ఏరువాక పౌర్ణమి రోజున ఈ విధంగా గనక ఆచరించారు అంటే అష్టైశ్వర్యవంతులవుతారు నాన్న. దానికల్లా మీరు ఏరువాక పౌర్ణమి రోజున మీరు ఆచరించవలసినది అనంటే, ఏరువాక పౌర్ణమి రైతులకు సంబంధించిన అతిపెద్ద పండగ. దీనినే జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. తొలకరి ఆసన్నమవ్వగానే దున్నడానికి సిద్ధంగా ఉన్న పంట పొలాన్ని శుద్ధి చేసుకొని సేద్యం మొదలుపెట్టే ఉత్సవాన్ని ఏరువాక పున్నమి అంటారు. ఏరు పొంగి పొర్లడానికి చేసే పూజ అని కూడా అంటారు. ఈ రోజున భూమిని, పశువులను, సేద్యానికి అవసరమైన పనిముట్లను పూజించే పండుగ ఇది. ప్రకృతిని పూజించే పండగే ఏరువాక పున్నమి. అయితే జ్యేష్ఠ మాసంలో భూమిని ఎక్కువగా తవ్వకూడదని చెబుతారు. భూమి వేడెక్కి ఉన్నప్పుడు తవ్వడం వల్ల అందులో నుంచి విషవాయువులు వెలువడతాయని నమ్మకం. కేవలం పూజ కోసం మాత్రమే కాసింత దున్నుతారు. వర్షం పడగానే తిరిగి సేద్యపు పనులు ప్రారంభిస్తారు. ఏరువాక పౌర్ణమి రోజున పశువులకు స్నానం చేయిస్తారు. వాటి గిట్లకు పూజ చేస్తారు. గోమాతకి పూజ చేస్తారు. నాగళ్లను దున్నేందుకు కష్టపెడుతున్నందున క్షమించి కరుణించమని అన్నదాత వాటికి పూజ చేస్తాడు. ఆహారం పండించేందుకు సహకరించాలి అని కోరుతాడు. బెల్లం, బియ్యం, ఆవు పాలతో పులగం వండి పశువులకు ఆహారం పెడతారు. రైతులు ఏరువాక పున్నమి పాటలు పాడుకుంటారు. అలాగే సేద్యానికి అవసరమైన పరికరాలన్నిటినీ పూజ చేస్తారు. నాగలి, కర్రు, గొర్రు, పార, ఆకురాయి వంటివి పూజ చేస్తారు. అలాగే మరి ఆ రోజున నైవేద్యంగా చక్కగా బెల్లము, బియ్యము, పాలు పోసి క్షీరాన్నము అనేది వండి అవి కూడా వీటి అన్నిటికీ కూడా చక్కగా అంటే అది ప్రసాదంగా అది నైవేద్యం పెట్టి మరి ఆ రోజున తప్పనిసరిగా ఆ రోజున అది నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి ఆ పశువులు వాటికి చక్కగా తినిపిస్తారు, వాటికి తినిపిస్తారు. ఈ రోజున విశేషంగా చేస్తూ ఉంటారు. అందుకే జ్యేష్ఠ పౌర్ణమి నాడు, ఏరువాక పౌర్ణమి నాడు ఈ విధంగా ఆచరించటము అనేటువంటిది చాలా సాంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.